And Sinu.
ముందుగా ఇక్కడికి వచ్చిన మా రవి అన్నయ్య అభిమానులందరికీ welcome, thank you so much. And media మిత్రులకి అందరికీ హాయ్ అండి. మా హరీష్ శంకర్ గారికి sir, Bobby sir and Shiva Nirvana sir, ముఖ్యంగా మా తిరుమల కిషోర్ సార్, మిరాయి షూటింగ్ అప్పుడు చాలా చాలా క్లోజ్ అయిపోయారు నాకు. అంటే ఆయన డైరెక్షన్ ఇవన్నీ నాకు చాలా ఇష్టం, బట్ ఆఫ్ స్క్రీన్ ఆయన తిరుమల కిషోర్ గారిలా ఒక వ్యక్తిలో చాలా చాలా ఇష్టం. ఆయన టైమింగ్ అవన్నీ fantastic sir, thank you so much దీనిలో ఒక అవకాశం ఇచ్చినందుకు thank you sir. ముఖ్యంగా నేను ఇండస్ట్రీలో ఇద్దరిని అన్నయ్య అన్నయ్య అని పిలుస్తాను. ఒకటి మెగాస్టార్ చిరంజీవి గారు, రెండు మా రవి అన్నయ్య. మిమ్మల్ని చూసి, మేము సినిమాలు చూసి ఇన్స్పైర్ అయ్యి వచ్చేవాళ్ళన్నయ్య. మీరందరూ మాకు ఒక ఎగ్జాంపుల్, కష్టపడితే ఎప్పటికైనా సక్సెస్ అవుతారు అని ఒక మార్క్ క్రియేట్ చేశారు. Thank you so much. మీరు ఇంకా ఇన్స్పైర్ చేస్తూనే ఉన్నారు. ఇలాంటి సినిమాలు హిట్లు సక్సెస్లు రావాలి మనస్ఫూర్తిగా. అంతకంటే ముఖ్యంగా ఆఫ్ స్క్రీన్లో ఆయన ఇన్స్పైర్ చేసేది ఏంటంటే హెల్త్, యాక్టివిటీ, వర్కౌట్. ఇవి ఎప్పుడు ప్రతి ఆర్టిస్ట్ని ఇన్స్పైర్ చేస్తూనే ఉంటారు. సో రీసెంట్గా చెప్పారని నేను చేస్తున్నాను workout. <laughs> Thank you so much. And ఈ 13th జనవరి 13th భర్త మహాశయులకు విజ్ఞప్తి, కుటుంబ సమేతంగా అందరూ వెళ్ళి హ్యాపీగా నవ్వుకునే సినిమా. తప్పకుండా ఈ 13th success ఇచ్చి మా రవి అన్నకి ఒక పుట్టినరోజు గిఫ్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much, love you all. Thank you, thank you so much.
Same thing నువ్వు ఒకవేళ కనుక సౌదీలో ఉండుంటే ఎలా చెప్తావో ఆ లాంగ్వేజ్లో చెప్పు.
ఏదమ్మా?
సేమ్ ఇదంతా ఈ సినిమాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం Dubai.
Comedy, dance, sentiment, heroines, performance, Abibi.
Habibi, thank you so much. And ఇప్పుడు అలాగే ఒక ఓకే స్వాతి గారు.
అందరికీ నమస్కారం అండి. నేను స్వాతి రెడ్డి. వామ్మో అయ్యో వల్లంకలో సాంగ్ పాడింది నేనే. And first of all Raviteja గారు, thank you, thank you, thank you very much అండి, మీరు గుర్తుంచుకొని పాట నాతో పాడించినందుకు. అండ్ అలాగే ఇది సెకండ్ సాంగ్ అండి. రావణాసుర్లో కూడా మీకు డిక్కాడుషం పాడే అవకాశం నాకు ఇచ్చారు. And I'm very thankful to you. అలాగే భీమ్స్ గారు కూడా ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు, ఈ పాటని ఇంతగా వైరల్ చేసినందుకు మీ అందరికి కూడా కిషోర్ గారు thank you very much అండి. యా.
సరే, నేను ఈ ఇల్లువాయ ఒల్లువాయ అంటాను, మీరేమనాలి? ఎగ్జాక్ట్లీ, ఓకేనా? ఓ రామా రామా, ఓకే. ఇల్లువాయ్, I'm sorry, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇల్లువాయే ఒళ్ళువాయే గల్లచ్చుగాని ఎచ్చుల్వాయే, సెల్లువాయే సిమ్మువాయే గసూరిగాని సొల్లువాయే, పువ్వువాయే నవ్వువాయే గి పొట్టి దాన్ని లవ్వువాయే, ముద్దు ముచ్చటంత వాయి మూతి పళ్ళు రాలిపాయే, వామ్మో వాయో వళ్ళెంకలో నేనేం చేద్దు సొల్లెంకలో. Thank you very much.
Thank you, thank you so much. That was simply super. Thank you. And Muralidhar Goud గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
పెద్దలందరికీ నమస్కారం. ప్రేక్షక మహాశయులకు విజ్ఞప్తి, దయచేసి ఈ సినిమా మిమ్మల్ని అందరినీ సంక్రాంతి సంబరాల్లో ఊరేగిస్తుందనేటువంటి ఆలోచన, అభిప్రాయము. మా తిరుమల కిషోర్ గారు తీసినటువంటి ఈ సినిమా అద్భుతంగా ఉండబోతోంది. మిమ్మల్ని అందరినీ ఉత్సాహంగా, ఆనందంగా, కేరింతలు కొట్టించేలాగా సంక్రాంతి ఘనంగా జరుపుకునే విధంగా ఈ సినిమా ఉంటుంది. తప్పక చూడండి, ఆనందించండి, ఆశీర్వదించండి. Thank you.
Okay, and yes, Rohan, come on Rohan. ఏంటి క్యారెక్టర్ ఇందులో సినిమాలో?
త్రినేత్రుడు. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ అండ్ మీడియాకి అండ్ మన డాన్ సీనన్న ఫ్యాన్స్కి, దుబాయ్ సీను ఫ్యాన్స్కి, ఈడియట్ ఫ్యాన్స్కి, మిరపకాయ ఫ్యాన్స్కి అందరికీ hello. This is Rohan. And ఒకటే చెప్పాలి, మేము మా అన్న ఫ్రెండ్స్ అందరూ ఎప్పుడు ఇంటికి వస్తున్నప్పుడు మా లంచ్ టైం అయిద్ది, అన్నం ప్లేట్లో పెట్టుకుంటారు. రిమోట్ ఆన్ చేయగానే ఫస్ట్ థింగ్ వాళ్ళు పెట్టేది వెంకీ కామెడీ సీన్సే. అది లేకపోతే మాకు, మా ఫ్యామిలీకి, మా అన్న ఫ్రెండ్స్కి ఎవ్వరికి ముద్ద దిగదు. Thank you sir, it was a huge pleasure working with you. Thank you, thank you so much. And Tirumala Kishore గారు, ఏంటి సార్ ఇంత మంచి డాన్సరా మీరు? Anyhow sir, thank you for casting me in this film. నేను మీరు ఎంత ఫ్రీడమ్ ఇచ్చారు నన్ను, ఎంత ఇంప్రవైజ్ చేసుకోమని, ఇలా చే రోహన్, అలా చే రోహన్ అని నాకు ఫ్రీడమ్ ఇచ్చారు, ఎంత ఇంప్రవైజ్ చేసుకోమని ఫ్రీడమ్ ఇచ్చారు. Thank you, thank you so much sir. And సీనన్న కానీ, వెన్నెల కిషోర్ గారు కానీ, సునీల్ గారు కానీ, వీళ్ళందరూ ఉంటే సందడిగా ఉంటుంది సెట్ అంతా. They give the vibe. అందుకే మేము ఇంత we work with the chemistry in the set. Thank you Suma గారు for also, thank you Suma గారు for hosting this event. And 13th Jan release అవుతుంది. భర్త మహాశయులకి విజ్ఞప్తి, Please do watch it. వెనకాల కూడా ఉంది. Please do watch our film releasing. ఈ 13thకి, ఈ సంక్రాంతికి ఒక 13thకి మంచి సినిమా వస్తుంది. ఇంకా కొన్ని ఒక వారంలో 26thకి మా రవణ బర్త్డే కూడా వస్తుంది. Also thank you, thank you so much. అన్ని సినిమాలతో పాటు మా సినిమా చూసి మా సినిమా కూడా చప్పట్లు కొట్టు అని కోరుకుంటూ, సినిమా బాగుండాలి, సినిమా చేసేటోళ్ళు బాగుండాలి, సినిమా చూసేటోళ్ళు బాగుండాలి. జై సినిమా. Thank you.
మరి యాంకరు?
యాంకర్ గారు కూడా బాగుండాలి, ఎప్పుడు బాగుంటారు. Your ever green. జై సినిమా.
Thank you రా, thank you. నువ్వు చాలా ప్రోగ్రామ్డ్గా ఉన్నావు రా, బాగా నచ్చింది నాకు. Okay Sonia, come on, let's have some viral content. Okay, she is viral Sonia.
అందరికీ నమస్కారం. I love you too. ఒక్క నిమిషం ప్లీజ్, ఆల్రెడీ చాలా టెన్షన్గా ఉంది. Kishore sir, thank you for the opportunity. ఇంత ఎనర్జెటిక్ క్యారెక్టర్ ఇచ్చినందుకు. ఇప్పటి వరకు చాలా సటిల్గా చేసి ఆల్ ఆఫ్ ఎ సడన్ ఎనర్జెటిక్గా స్క్రీన్ మీద కనబడడం నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. And thanks to my producer Sudhakar sir and Ravi Teja sir. I'm so blessed to work with you and two beautiful actors, and thank you for being so sweet. And success meet అప్పుడు కలుద్దాం. Thank you.
Thank you, thank you so much.
ఈసారి దొరకను, sorry.
Thank you so much Sonia. And Rohan, ఇప్పుడు అందరూ కలిసి ఒక స్టెప్ వేయబోతున్నారు. రెడీ చేసి పెట్టుకో, కొరియోగ్రాఫ్ చేసుకో. నీకు కిషోర్ గారి స్టెప్స్ గుర్తున్నాయి కదా? Yes, the same steps. All the best to surprise dancer and director Kishore Tirumala గారు. కిషోర్ గారు, ఇప్పుడు మీరు ఇందులో నుంచి ఒక చిట్ తీసి మా భార్యలు భర్తలు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పగలరు అని ఆశిస్తున్నాము. ఎస్ సార్, చాలా చాలా పెద్ద క్వశ్చన్ సార్, ఎవరో రక్తంతో రాసినట్టున్నారు, ఉండండి నేను చదువుతా. సినిమాకి షాపింగ్కి వెళ్తాము, ఆఫీస్ నుండి త్వరగా రండి అని చెప్పిన ప్రతిసారి లేట్గానే ఎందుకు భర్తలు వస్తారు?
ఎందుకంటే వాళ్ళతో వెళ్ళడం ఇష్టం లేదు కాబట్టి.
Sir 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 sir, ఇంత ఓపెన్గా మీరు ఇట్లా చెప్పేస్తే సార్ గుండె పగిలిపోతుంది సార్ మీ ఆవిడది.
నేను.